Hi friends, welcome back to all4u SV Rao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ వీడియోలో nanakramguda financial district area flats కానివ్వండి, కమర్షియల్గా కానివ్వండి, విల్లాస్గా కానివ్వండి, ఎందుకు అంత రేట్లు ఉన్నాయి, రీజన్ ఏంటి అనేది చూపిస్తాను. ఈ ఏరియా అంతా కూడా చాలా బాగా డెవలప్ అయింది. అప్పా జంక్షన్ నుంచి కొల్లూరు వరకు 3 లేన్ cycle track డెవలప్ చేశారు. దాదాపు 100 కోట్లు పెట్టి 27-28 కిలోమీటర్ల పొడవున సోలార్ సన్ రూఫ్తో ఈ cycle track వచ్చింది. ఇది వాడుకలోకి వచ్చేసింది. అట్లాగే ఈ cycle track పక్కనే 4 lane road, service road construct చేశారు. ఆ సర్వీస్ రోడ్డు మీరు చూడవచ్చు. తర్వాత ఈ nanakramguda జంక్షన్ నుంచి myhome avatar వైపు వెళ్ళి అవతార్ దగ్గర నుంచి కోకాపేట వెళ్ళే రోడ్డు దాదాపు ఒక 1 కిలోమీటర్ లెంత్ ఉంటుంది. ఈ రోడ్డుకి రెండు పక్కల కూడా మీరు చూసినట్లయితే చాలా బాగా డెవలప్ అయి ఉంది. ఈ రోడ్డుకి లెఫ్ట్ సైడ్ అంతా కూడా jayabhari summit, jayabhari temple tree villas ఇవన్నీ ఉన్నాయి. అట్లాగే రైట్ సైడ్ చూస్తే ల్యాన్సమిటానియా అపార్ట్మెంట్ కమ్యూనిటీకి పక్కనే sankara eye hospital వచ్చింది. ఇది చాలా ఫేమస్ ఐ హాస్పిటల్. దాని పక్కనే commercial buildings, high rise buildings చాలా వచ్చినాయి. వాటికి తగ్గట్టుగా ఇక్కడంతా కూడా డెవలప్మెంట్ బాగా చేశారు. మీరు చూడొచ్చు. ఈ రోడ్డు డివైడర్లో వాక్వే కానివ్వండి, పార్క్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా బాగా డెవలప్ అయినాయి. దీనివల్ల ఇక్కడ రేట్లు చాలా ఎక్కువగా చెప్తున్నారు. హై రైజ్ అపార్ట్మెంటు మినిమం 10,000 చెప్తున్నారు. మనకి ఇప్పుడు ఎదురుగా కనపడేది sas crown apartment high rise building. ఇది సౌత్ ఇండియాలోనే టాలెస్ట్ బిల్డింగ్గా చెప్తున్నారు. దీంట్లో 56 ఫ్లోర్స్ ఉన్నాయి. ఇక్కడ nanakramguda జంక్షన్లో మీరు చూసినట్లయితే అన్ని ఫెసిలిటీస్ వచ్చేసినాయి. Star hospital, Apollo hospital, Rainbow hospital, అట్లాగే త్వరలో మల్టీప్లెక్స్ థియేటర్స్ కూడా రాబోతున్నాయి. ఇది nanakramguda సర్కిల్. ఔటర్ రింగ్ రోడ్డుకి అటువైపు ఒక సర్కిల్, ఇటువైపు ఒక సర్కిల్ ఉంటుంది. దీన్ని ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కిందే వస్తుంది ఈ ఏరియా అంతా కూడా. ఇప్పుడు మనం ఓఆర్ఆర్కి అటువైపుకి వెళ్తున్నాము అండర్ పాస్ నుంచి.
లెఫ్ట్ సైడు టాలెస్ట్ బిల్డింగ్ కనిపిస్తుంది, అది సాస్ వాళ్ళ I tower. దీంట్లో కమర్షియల్, హోటల్స్, మల్టీప్లెక్స్ కూడా ప్లాన్ చేశారు. ఇంకొక 6 months to 1 ఇయర్లో ఓపెన్ అవ్వచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది ఐకానిక్ బిల్డింగ్ I tower. దీనికి ఆపోజిట్లో ఇంకొక కమర్షియల్ టవర్ వస్తుంది. ఈ కమర్షియల్ టవరు రామానాయుడు స్టూడియోకి ఒక కార్నర్లో ఉంటుంది. మనం ఇప్పుడు nanakramguda జంక్షన్ నుంచి myhome avatar వైపు వెళ్తున్నాము. ఈ లొకేషన్కి దగ్గరలోనే Delhi public school, Oakridge school, అలా మంచి స్కూల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది ఈ లెఫ్ట్ సైడ్ కనిపించేదే కమర్షియల్ టవర్. దీంట్లో IT hubs అన్నీ వస్తాయని చెప్పి అంటున్నారు. ఇప్పుడు మనం సర్వీస్ రోడ్లో వెళ్తున్నాము టువర్డ్స్ నార్సింగి. ఈ రోడ్డు కూడా 4 లేన్స్ డెవలప్ చేశారు. దీని పక్కన కూడా cycle track వచ్చింది. ఈ లెఫ్ట్ సైడు మీనాక్షి వాళ్ళ కన్స్ట్రక్షన్ అవుతుంది. దీనికి లోపల పక్క ramanayudi studio ఉంటుంది. ఇది ramanayudi studio entrance. ఇది క్రాస్ చేసి ముందుకెళ్తుంటే లెఫ్ట్ సైడు చాలా కమర్షియల్ కాంప్లెక్సెస్, రెసిడెన్షియల్ కాంప్లెక్సెస్ వస్తున్నాయి. ఇక్కడే అపర్ణ high raise apartments కూడా వచ్చినాయి, కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ సర్వీస్ రోడ్ నుంచి ల్యాంకో హిల్స్ సర్కిల్ వరకు కొత్త రోడ్డు ఓపెన్ అయింది. దీనివల్ల ఈ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి రావడానికి ల్యాంకో హిల్స్ నుంచి చాలా కన్వీనియంట్ అయిపోయింది. అలాగే మణికొండ నుంచి కూడా ఈ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి, నానక్రామ్గూడకి రావడానికి చాలా కన్వీనియంట్. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ మీరు చూసినట్టయితే ల్యాన్సమ్ వాళ్ళు సమ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ఇది ఈ ఎదురుగా కనపడేదే సాస్ వాళ్ళది కమర్షియల్ కాంప్లెక్స్. ఇప్పుడు మనం ల్యాంకో హిల్స్ నుంచి సర్వీస్ రోడ్కి వచ్చిన రోడ్లో వచ్చాము. ఇక్కడ నుండి టువర్డ్స్ నార్సింగి వెళ్తుంటే 3000 అపార్ట్మెంట్స్ దాకా ఉన్నాయి. దాని పక్కనే rajpushpa provencia construction almost complete అయింది. ఈ విధంగా కావాల్సిన అన్ని డెవలప్మెంట్స్ వచ్చేసాయి కాబట్టి ఈ సరౌండింగ్స్లో కొత్త ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మినిమం 10,000 to 11,000 rupees per SFT చెప్తున్నారు అపార్ట్మెంట్స్. విల్లాస్ వచ్చే అవకాశం లేదు.
Thanks for watching this video. Please like and share this video. Subscribe to my channel. Thank you.